హాయ్ అండి, వీడియోని మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే వీడియోలో చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడడం వల్ల మీకు ఈ టిప్స్ అన్నీ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇలాంటి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి మనం స్వీట్స్ కానీ చాక్లెట్స్ కొన్నప్పుడు కానీ ఇలాంటి యూజ్ అండ్ త్రో బాక్సెస్ అయితే వస్తాయి. వన్స్ అవి కంప్లీట్ అయిన తర్వాత మనం వేస్ట్ అనే డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా దాంతోనైతే ఒక మంచి రీయూజ్డ్ ఐడియా అయితే ఉంది. మనం ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు పిల్లల సిరప్స్ కానీ మన ట్యాబ్లెట్స్ కానీ హ్యాండ్ బ్యాగ్లో డైరెక్ట్గా వేసుకోవడం వల్ల కొన్నిసార్లు అవి లీక్ అయిపోతాయి. అలా లీక్ అవ్వకుండా ఇలా బాక్స్లో కనుక పెట్టి మనం హ్యాండ్ బ్యాగ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా ఆర్గనైజ్డ్గా ఉంటాయి, మనకి అన్నీ ఒకే దగ్గరే ఉంటాయి. If in case ఏదైనా లీక్ అయినా సరే ఆ బాక్స్లో పడతాయి, మన బ్యాగ్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఏదైనా ప్రెషర్ కుక్కర్ ఇంట్లో పప్పు కానీ ఏదైనా రైస్ కానీ ఉడకబెట్టినప్పుడు ప్రెషర్ కుక్కర్ని అయితే తప్పకుండా వాడతాము. కొన్నిసార్లు అందులో ఉండే డస్ట్ వల్ల మనకి విజిల్ అనేది రాదు. అలా విజిల్ మంచిగా రావాలి, కుక్కర్ పాడవకుండా ఉండాలి అంటే మనం క్లీన్ చేసిన తర్వాత కుక్కర్ని మళ్ళీ యూస్ చేసేటప్పుడు ఆ హోల్లో కొంచెం కొబ్బరి నూనెను వేసి మనం విజిల్ కనుక పెట్టాము అనుకోండి, మనకి కుక్కర్ పెట్టిన వెంటనే విజిల్ అనేది వస్తుంది. అలాగే కుక్కర్ అనేది కూడా పాడవకుండా ఉంటుంది. అందులో ఏదైనా సరే డస్ట్ అలా ఫామ్ అయినా కూడా ఇలా ఆయిల్ వేయడం వల్ల బయటికి అనేది వెళ్ళిపోతుంది. మనకి పెట్టిన వెంటనే కుక్కర్ విజిల్ కూడా వచ్చేస్తుంది. మనం ఎక్కువ టైమ్స్ వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ మనం కుక్కర్ని ఒక్క చుక్క నూనె కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, కుక్కర్ విజిల్ వెంటనే వచ్చేస్తుంది, గ్యాస్ సేవ్ అవుతుంది, మన మనీ కూడా సేవ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇంట్లో చాలామంది different different room fresheners, different different మనకి ఫ్రెషనర్స్ ఉండేలాగా తెచ్చుకుంటారు. అలా మనము ఫ్రెషనర్స్ బయట ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో యూస్ చేసే కంఫర్ట్ ఉంటుంది కదా, ఆ కంఫర్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా మొత్తం కూడా వేసి ఒక వాటర్ ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. దీన్ని అంతా కూడా ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీ చేసుకొని మనము ఇంట్లో ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, ఆ స్ప్రే బాటిల్లో వేసి మనం ఇల్లంతా కనుక స్ప్రే చేసాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మన మార్కెట్లో ఎక్కువ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇంట్లోనే మనం ఇన్స్టాంట్గా ఇలా రూమ్ ఫ్రెషనర్ని కనుక ప్రిపేర్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచి సువాసన అనేది వస్తుంది. వర్షాకాలంలో మనకి బట్టలు ఆరకపోవడం వల్ల ముక్క వాసన, ఒక రకమైన వాసన అనేది వస్తుంది కదా, ఇలా ఇన్స్టెంట్గా మనం రూమ్ ఫ్రెషనర్ కనుక ప్రిపేర్ చేసి మనం ఇల్లంతా స్ప్రే చేసామనుకోండి, ఇంట్లో చాలా మంచి సువాసన అనేది వస్తుంది. మనం ఎక్కువ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా మనం చిటికెలో ఇంట్లోనే జస్ట్ 5 రూపీస్ ఖర్చుతో ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ ఇలా పల్లి చట్నీ అయితే చేసుకుంటూ ఉంటాము. మనం వన్స్ పల్లి చట్నీ కొంచెం తిన్న తర్వాత రిమైనింగ్ ఏదైనా మిగిలింది అనుకోండి, డైరెక్ట్ తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో పెడతాము. నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని మళ్ళీ రీహీట్ చేసినా కూడా అది మాడిపోతుంది. అలా అని మనం స్టవ్ పైన పెట్టి వేడి చేయలేము. అలా వేడి చేసుకోవాలి అంటే కొంచెం గోరువెచ్చని వాటర్ ఒక బౌల్లో తీసుకొని ఈ చట్నీని ఒక 2 మినిట్స్ అలానే పెట్టి వదిలేసాము అనుకోండి, చట్నీ అనేది చాలా మంచిగా వేడవుతుంది. మనం స్టవ్ పైన వేడి చేయాల్సిన అవసరం లేకుండానే వేడి అనేది అయిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనము కామన్గా ప్రతి ఒక్కరు కూడా ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అయితే వీక్కి సరిపడా ఒకేసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు. మనము కొన్నిసార్లు మనకి తొందరగా పులిసిపోతుంది. అలా పులిసిపోకుండా ఉండాలి అంటే మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతే క్వాంటిటీ సపరేట్గా బౌల్లోకి తీసుకొని ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా అందులోనే మాత్రమే సాల్ట్ కలుపుకోవాలి. మనం మొత్తం పిండిలో సాల్ట్ కలిపి పెట్టాము అనుకోండి, అది తొందరగా పులిసిపోతుంది, పుల్లగైపోతుంది. మనకి రిమైనింగ్ పిండిలో ఒక తమలపాకు వేసి మనం మూత పెట్టాము అనుకోండి, మనకి ఇలా హోల్స్ ఉన్న మూతను పెట్టి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టాము అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ ఉన్న పిండి అనేది పులవకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలి అన్నా కూడా ఇలా సపరేట్ బౌల్లోకి తీసుకొని సాల్ట్ అంతే క్వాంటిటీ వేసి కలుపుకున్నాము అనుకోండి, మనకి 1 వీక్ ఆర్ 10 డేస్ వరకు ఉన్న పిండి అనేది పులవదు, పుల్లగా అవ్వదు, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనము పల్లి చట్నీకి ఏదైనా చట్నీ చేసినప్పుడు ఇలా పల్లీలు అనేది రోస్ట్ చేసి పక్కన పెడుతూ ఉంటాము. వాటిని మనం పొట్టు మొత్తం క్లీన్ చేయాలి అంటే ఇల్లంతా కూడా డస్ట్ అనేది అయిపోతుంది. మనకి గాలికి తొందరగా పొట్టు అనేది ఇల్లంతా కూడా అయిపోతుంది. అలా అవ్వకుండా మనకి వెంటనే మంచిగా రావాలి అంటే ఇలా ఏదైనా ఒక కాటన్ క్లాత్తో రోస్ట్ చేసి చల్లారిన తర్వాత పల్లీలన్నీ కూడా ఇందులో వేసి మనం గట్టిగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసిన తర్వాత పొట్టంతా కూడా ఈజీగా వదిలి బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత మనకి ఏదైనా స్ట్రైనర్ ఉంటుంది కదా, లేదు అంటే జల్లి గంట ఉంటుంది కదా, అందులో ఈ పల్లీలన్నిటిని వేసి జస్ట్ మనం షేక్ చేసాము అనుకోండి, పొట్టంతా కూడా కిందికి వచ్చేస్తుంది, పల్లీలన్నీ కూడా పైనే మిగిలిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి ఇల్లంతా డస్ట్ అనేది అవ్వదు, అంతా కూడా ఒకే దగ్గర ఉంటుంది. మనం నీట్గా డైరెక్ట్ ఆ ప్లేట్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో కనుక పోసాము అనుకోండి, మనకి డస్ట్ అంతా కూడా ఒకే దగ్గర ఉంటుంది. మనం అన్నెసెసరీగా మనం ఇల్లంతా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలానైతే చేయండి. ఈ చిన్న టిప్ వల్ల మనం ఇల్లంతా క్లీన్ చేసే బాధ తప్పుతుంది. పల్లీలు అనేది కూడా చాలా మంచిగా రోస్ట్ అవుతాయి, చాలా తొందరగా పొట్టు అనేది కూడా వదిలిపోతుంది.
మనం డైలీ
దీపం వెలిగించడానికి ఇంట్లో ఇలాంటి మ్యాచ్ బాక్స్ని అయితే వాడతాము. మనం పూజ చేసేటప్పుడు ఆయిల్ చేతులతో కానీ తడి చేతితో కానీ ముట్టుకోవడం వల్ల మ్యాచ్ బాక్స్ అనేది నెక్స్ట్ టైం మనం పెట్టినప్పుడు వెలగదు. అలా తడిగా అయిన తర్వాత కూడా మనకి మ్యాచ్ బాక్స్ మంచిగా వెలగాలి అంటే, మనకి పుల్లలు కూడా తడిగా అవ్వకుండా ఉండాలి అంటే అందులో ఒక 2-3 చాక్ పీస్లు అనేది వేసుకోవాలి. ఇలా సైడ్స్కి మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అంతా అప్లై చేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేసి మనం కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎప్పుడైనా అగ్గిపుల్ల వెలిగించిన వెంటనే చాలా మంచిగా వెలుగుతుంది. ఏదైనా చెమ్మ తడి అదే ఏదైనా ఉన్నా సరే ఈ పౌడర్ అనేది పీల్ చేస్తుంది, చాలా పొడి పొడిగా అయిపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనం మార్కెట్ నుండి ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ నిమ్మకాయల్ని తెచ్చుకున్నాము అనుకోండి, వాటిని మనం డైరెక్ట్ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం వల్ల అవి తొందరగా పాడైపోతాయి, కుళ్ళిపోతాయి. ఒకటి పాడైనా కూడా రిమైనింగ్ అన్నీ కూడా పాడైపోతాయి. అలా కుళ్ళిపోకుండా పాడైపోకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్ అనేది కొంచెం అప్లై చేసి మనం ఏదైనా గాలి తగలని డబ్బాలో వేసి మనం గట్టిగా మూతపెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి నెల రోజులైనా సరే నిమ్మకాయలు అనేది పాడవకుండా ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా సరే మనం నిమ్మకాయలు వాడుకోవాలి అంటే మనము వాడుకోవడానికి ఒక 10 మినిట్స్ ముందు తీసి నార్మల్ వాటర్లో వేసి తీసుకుంటే మంచి రసం అనేది వస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనము ఇంట్లో ఫెస్టివల్స్ అప్పుడు ఇలాంటి స్నాక్స్ అయితే చేసుకుంటాము. మనం మూత లూజ్గా ఉండడం వల్ల, లేదు అంటే కొన్నిసార్లు వెదర్ వల్ల కూడా మెత్తబడిపోతాయి. అలా మెత్తబడకుండా మనకి ఎక్కువ డేస్ ఉన్నా స్మెల్ రాకుండా ఉండాలి అంటే అందులో ఒక 2-3 లవంగాలు అలాగే కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. ఈ రెండింటి వల్ల, లవంగాల ఘాటు వల్ల మనకి చీమలు పురుగులు అలాంటివి అయితే పట్టవు. ఇప్పుడు మనం ఏదైతే బియ్యం వేసామో అందులో ఏదైనా తడి చెమ్మ మెత్తదనం ఉన్నా కూడా ఆ బియ్యం అనేది పీల్చేస్తాయి. ఎన్ని రోజులున్నా సరే అప్పలు అనేది మెత్తబడకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్. నార్మల్గా మనం కుక్కర్ వాచర్ అనేది ఎప్పుడైనా సరే మనం కొన్నిసార్లు టైట్గా అయిపోతుంది, కొన్నిసార్లు లూజ్ అనేది అయిపోతుంది. దానివల్ల మనము కుక్కర్ పెట్టిన ప్రతిసారి కూడా వాటర్ అనేది లీక్ అయిపోతుంది, విజిల్ అనేది సరిగ్గా రాదు. మనం వాచర్ని ఏంటి అంటే మనము లూజ్ అయిన వాచర్ని మనం గట్టిగా చేసుకోవాలి అంటే ఇలానైతే ట్రై చేయండి.
ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ మూత నుండి వాచర్ అనేది సపరేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెట్టి బాగా వాటర్ అనేది హీట్ చేసుకొని అందులో ఈ కుక్కర్ వాచర్ ఏదైతే ఉంటుంది కదా ఆ వాచర్ని వేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత మనం నార్మల్ వాటర్లో వేసి ఒకసారి క్లీన్ చేసి పక్కన పెట్టేసి మనం కుక్కర్ మూతకి కనుక పెట్టాము అనుకోండి, మనకు కుక్కర్ వాచర్ అనేది చాలా టైట్గా అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ మనం వాచర్ చేంజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఎప్పుడైనా సరే కుక్కర్ వాచర్ అనేది సాగిపోయింది అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మనం అన్నెసెసరీగా కొత్త వాచర్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా హీట్ చేసుకొని చల్లారిన తర్వాత కుక్కర్ మూతకి కనుక పెట్టాము అనుకోండి, అది మొత్తం కూడా దగ్గరికి అయిపోతుంది. అందులో నుండి మనకి వాటర్ అనేది లీక్ అవ్వదు. మనకి పెట్టిన వెంటనే విజిల్ అనేది కూడా వచ్చేస్తుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి ట్రై చేస్తాను. సో వీడియో ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే తప్పకుండా subscribe అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ అండ్ యూనిక్ టిప్స్ అయితే ఉన్నాయి. వన్స్ ఇలా చల్లారిన తర్వాత మనం కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా కూడా అప్లై చేసి కుక్కర్ మూతకి కనుక పెట్టి మనం స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకున్నాము అనుకోండి, విజిల్ అనేది చాలా మంచిగా వస్తుంది. అలాగే వాచర్ అనేది కూడా మనకి పాడవకుండా ఉంటుంది. ఇలా కుక్కర్ మూతకి కుక్కర్ వాచర్కి అప్లై చేయడం వల్ల మనకి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. మనము ఎప్పుడైనా సరే వాటర్ లీక్ అయింది అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. సో వీడియో ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. దానివల్ల ఇలాంటి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. ఇలాంటి టిప్స్ వల్ల మన టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. అలాగే మనం చేసుకునే రెగ్యులర్ పనులన్నీ కూడా చాలా స్పీడ్గానైతే చేసుకోవచ్చు. నచ్చితే ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, subscribe చేయండి.